బాక్స్లు బద్దలవుతున్నాయి, బౌండరీలు దాటుతున్నాయి. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్ చూసినా ఇప్పుడు దేవరా ట్రైలర్ గురించే డిస్కషన్. దేవరా ట్రైలర్ బాగుందని దేవర ఫ్యాన్స్ చెప్తారు. అబ్బే ట్రైలర్లో ఏం లేదు, ఆచార్య చూసినట్లే ఉందని ఇతర హీరోల అభిమానులు చెప్పుకొస్తారు. మధ్యలో ప్రభాస్ ఫ్యాన్స్ దూరి షార్క్తో ఫైట్ ఛత్రపతిలో చూసేశాం కదా అంటారు. మొత్తంగా అందరూ కలిసి దేవరను ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు.
దేవర ట్రైలర్ ఇప్పుడు ట్రోలింగ్ కు క్యారఫ్ అడ్రస్ గా మారింది. ఎవరు టార్గెట్ చేస్తున్నారో, ఎందుకు టార్గెట్ చేస్తున్నారో, ఎవరు సపోర్ట్ చేస్తున్నారో, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో ఏం అర్థం కాకుండా ఉంది situation. Megastar, mega power star కలిసి నటించిన క్రేజీ మల్టీస్టారర్ ఆచార్యను సరిగ్గా తెరకెక్కించలేదని ఓవైపు మెగా ఫ్యాన్స్, మరోవైపు కొరటాలను టార్గెట్ చేసినట్టు కొన్ని కామెంట్లు చూస్తే అర్థమవుతోంది. మరోవైపు దేవరా ట్రైలర్ దేవరా ఫ్యాన్స్ కు బాగా నచ్చినా మరికొందరు మాత్రం కొత్తదనం ఏమీ లేదని కామెంట్లు చేస్తున్నారు. ఆచార్య స్టోరీనే కొరటాల రిపీట్ చేశాడని, ఆ సినిమా షార్ట్స్ ఈ సినిమాలోని షార్ట్స్ కంపేర్ చేసి చూపిస్తున్నారు. ఇలాంటి ట్రోలింగ్ ఈ మధ్య కాలంలో ఏ సినిమా ట్రైలర్ కు చూడలేదు అంటున్నారు నెటిజన్స్. ఇక ఎన్టీఆర్ గొప్పగా చెప్పుకొచ్చిన దేవరా షార్క్ సీన్ ఆల్రెడీ ఛత్రపతిలో ఉంది కదా అంటూ రెబల్ ఫ్యాన్స్ కూడా ట్రోలింగ్ కు దిగారు. Devara Songs రిలీజ్ అవుతున్నప్పటి నుంచి ఇలాంటి నెగిటివిటీని యూనిట్ చూస్తూనే ఉంది. దేవర నుంచి ఏ ప్రమోషనల్ కంటెంట్ విడుదలైనా ముందు నెగిటివిటీతోనే స్టార్ట్ అవుతోంది. ఆ తర్వాత మాత్రం అంతా పాజిటివ్గా మారుతోంది. ఆల్రెడీ Devara Songs యూట్యూబ్ను షేక్ చేస్తున్నాయి. దేవర ట్రైలర్ పై వచ్చిన నెగిటివిటీని లైట్ తీసుకొని చిత్ర యూనిట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ పై ఫోకస్ పెట్టబోతోంది. ఈ నెల 21న ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉండవచ్చు అనేది టాక్.